విఘ్నేశ్వర అవిఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం మహాగణాధిపతి నమః. ఓం మహాగణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. స్వామియే శరణమయ్యప్ప, నీ నామమే మా శరణమయ్యప్ప, నీ పాదారవిందములే మా శరణమయ్యప్ప. ఓం నమః శివాయ. నమత్ పార్వతీ పతి హర. వీడియోలు అసలు జనరల్గా మేము ఎవరి గురించి పట్టించుకోకుండా మేము లైవ్లు పెట్టుకొని ఏదో మాకు మనశ్శాంతి కోసం యూట్యూబ్ పెట్టుకున్నామండి. ఈ యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత మేము లైవ్లు పెట్టుకోవడం, ఆ వాచ్ అవర్స్ కోసం లైవ్లు పెట్టుకుంటుంటే వాళ్ళు ఎవరో మనమంటే గిట్టని వాళ్ళు మమ్మల్ని బండబూతులు తిట్టి మమ్మల్ని గందరగోళం పట్టించి నన్ను, నా భార్యని, నా కూతుర్ని అందరిని తిట్టారు. మీ ప్రస్తావన మేము రాలేదు కదా, రాకుండా కాలమే ఏదో ఒక తీర్పు చెప్పిద్దని మేము మా అంతటా మేము వీడియోలు చేసుకుంటూ పోతున్నాం. మీరే వచ్చి ప్రతి ఒక్క లైవ్ను డిస్టర్బెన్స్ చేస్తూ మిమ్మల్ని ముందుకు పోనివ్వండి చండాలంగా కామెంట్లు పెడుతూ నా కూతుర్ని, నా భార్యని, నన్ను హీనంగా హేళనగా ఎట్టంటే అట్ట మాట్లాడారు. ఇప్పుడు అలా మాట్లాడబట్టి మేము వీడియోలో మీ గురించి చెప్పాల్సి వచ్చింది. ఏంది వాస్తవమే చెప్పాము. ఎందుకంటే ఎందుకంటే మీతో దుష్టులతో ఎక్కువ ఎక్కువ తలకాయ నొప్పి, దుష్టులకు దూరంగా ఉండమని పెద్దవాళ్ళు చెప్తారు. మీ విషయం పట్టించుకోకుండా కాలం ఏ తీర్పు చెప్పిద్దో ఆ కాలం చెప్పే తీర్పు కోసం మేము ఎదురు చూస్తుంటే మీరు మమ్మల్ని అదే పనిగా గెలికి మా లైవ్లోకి వచ్చి తిట్టి బండబూతలు తిడుతూ ప్రతి లైవ్లో మమ్మల్ని లైవ్లు కొనసాగకుండా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కానివ్వని చెప్పి మా బతుకు తెరువు కోసం మేము ఇది పెట్టుకున్నారా దేవుడు అని అందరూ దండం పెట్టినా కూడా మమ్మల్ని గందరగోళం పట్టించారు. ఇప్పుడు మీ గురించి చెబితే మీకు అంత నొప్పిగా ఇబ్బందిగా ఉంది. అందుకే అనవసరంగా బ్యాడ్ కామెంట్లు మా లైవ్లోకి వచ్చి పెట్టకాకండి. మీకు కాలం ఏది శిక్ష చేస్తుందో మాకు తెలియదు. మీరందరూ చదువుకున్న వాళ్ళు, మేధావులు అంట కదా. మీ మేధావులందరికీ నమస్కరించి చెప్పేది ఏంటంటే, మేమేదో చదువు లేని వాళ్ళమి, మోసపోయాము, మోసం చేశారు, ఆశపడ్డాము, నిరాశకు గురయ్యాము. అది కాలమే తీర్పు చెప్పింది. పాపం పుణ్యాన్ని డిసైడ్ చేసేది మనం కాదు, కాలమే డిసైడ్ చేయాలి. అందుకని ఎక్కడెక్కడ ఉన్న మీ మేధావులందరికీ చెప్పేది ఏంటంటే, నేను ఎవరి దగ్గరికి చిన్నప్పటి నుంచి కూడా గౌరవంగా జీవించా, ఉన్నంతలో కష్టపడి పనిచేసేవాడిని. ఈ చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద తెలివి కలవాళ్ళు, ధనవంతులు అంటే మాకు ఒకప్పుడు ఆస్తులు నుండి పోయినాయి. కానీ మేము ఇప్పుడు ఎవరిని హేళనగా మాట్లాడాలి. ఎందుకంటే మీ జ్ఞానం, సంపద, భగవంతుడు ఇచ్చిన జ్ఞానం ఏంటంటే ఎదుటి వాళ్ళని చులకనగా మాట్లాడేది ముందు మానుకోండి. అది మానుకోండి. ఎంత స్థాయికి వెళ్ళినా కానీ దేవుడు కానీ కన్నెర్ర చేస్తే ఇచ్చి నేల మీద కూర్చుంటాం. అదే దేవుడు మంచిగా చూసానుకో, మేము పోగొట్టుకున్న ఆస్తులన్నీ తిరిగి మళ్ళీ మాకు వస్తాయి. మీరు మమ్మల్ని ఎంత అనుకునే కొంది మమ్మల్ని దేవుడు అంత పైకి ఎక్కిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. ఇంక ఈ టాపిక్ తీసేస్తా. మీరు అనవసరంగా మమ్మల్ని బ్యాడ్ కామెంట్లు పెట్టద్దు. మంచి చెడు అనేది కాలం నిర్ణయిస్తుంది. మేము మీ దగ్గరికి రాజీకి రాము, మీరు మా దగ్గర రాజీకి రావద్దు. ఎలా జరగాల్సింటే అలా జరిగిద్ది, జరిగిపోయేది.
ఆ! కాలం నిర్ణయించేదాకా సైలెంట్‌గా ఉండండి.
ఓపిక పట్టండి. మమ్మల్ని లైవ్లోకి వచ్చి, మా లైవ్లోకి వచ్చి మమ్మల్ని ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తారు?
ఆ! అంతే.
మా లైవ్లోకి వచ్చి మమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తున్నారు. మా వీడియోలు కామెంట్ పెట్టడం మీకు మీ విషయం చెప్పాల్సి వస్తుంది. మీరు మమ్మల్ని కదిలించుకోకుండా ఉంటే, మా గురించి మీరు బంధువులందరి దగ్గరికి పోయి మీరు అట్టన్నారు ఇట్టన్నారు చెప్పకుండా ఉంటే మీ జోలికి మేము రాము. మీ తప్ప మా తప్ప అనేది కాలం నిర్ణయిస్తే అప్పుడు దాకా ఓపిక పట్టండి. మీకు మీ బంధువులందరికీ చెప్తున్నా, నాలుగు సంవత్సరాలు గమ్మున ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా గమ్మున ఉండండి. ఓకేనా? ఇది తప్పు. ఇంక మీరు ఏదైనా మీరు కావాలని ఒక సామాన్యుడి మీద మీరు అస్త్రం ప్రయోగించారనుకో, ఆ దేవుడు మీ మీద దృష్టి పెడతాడు, గుర్తుపెట్టుకోండి. ఎలా పెడతాడంటే తెలియదు. అప్పటికప్పుడే భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తాయి, అప్పటికప్పుడు ఉద్యోగాలు పోతాయి, అప్పటికప్పుడే వ్యాపారాలు నష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఎందుకంటే మనం మిడిసిపోయినప్పుడు మనకి భగవంతుడు ఒక బలహీనుడి మీద మనం అందరం ప్రయోగం చేసినప్పుడు భగవంతుడు బలవంతుడు బలహీనుడి పక్క నుండి బలవంతుడి మీద చూపు పెడతాడు. చరిత్రలు తారుమారు అవుతాయి. ఎందుకంటే మాయ ఒకప్పుడు పెద్ద కుటుంబాలే. మీరు ఊరికి ఆవేశపడి ఆయాసపడి మా బోటల మీద మీరు ఏముందిలే వీళ్ళు బలహీనులే ఏదన్నా పడతారు ఏదన్నా చెడతారంటే దేవుడు అయితే చూస్తూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడం పెద్ద కష్టమే కాదు, ఎంత అన్యోన్యంగా ఉన్నా కానీ. చూస్తున్నారు ముప్పై సంవత్సరాలు కాపురాలు చేసిన వాళ్ళు కూడా విడిపోతున్నారు. అందుకని ఊరికి ఇట్లాంటి బ్లాక్మెయిల్స్ ఇట్లాంటి వ్యవహారాలు చేయకుండా మీ తెలివి కళలు మీ తెలివితేటలు మీ దగ్గర ఉంచుకోండి, మీ సంపదలు మీ దగ్గరే ఉంచుకోండి. మీరు ఎవరికి ఏం కూడి పెట్టడం లేదు, ఎవరికేం మీ వల్ల ఉపయోగం లేదు. మీరు సంపాదించుకుంటే మీరే మిద్దెలు కట్టుకుంటారు, మేలు కట్టు. మిమ్మల్ని మేము రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. రెస్పెక్ట్ ఇస్తేనే రెస్పెక్ట్ ఇస్తారు తిరిగి, అది గుర్తుపెట్టుకోండి. నీకు
ఒకటి నాలుగు సంవత్సరాలు సైలెంట్గా ఉన్నప్పుడు ఇప్పుడు అవసరం లేదు కదా. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు సైలెంట్గా ఉన్నారు.
మాకు మీ గురించి మీ గురించి మీ చరిత్రల గురించి చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే మమ్మల్ని లైవ్లోకి వచ్చి బండబూతులు తిడుతున్నారు, పేర్లు పెట్టి తిడుతున్నారు. మరి ఎంత ఘోరంగా మాట్లాడితే అంత ఘోరం. మేమేదో బతుకు తెరువు కోసం అసలు మా మేము అసలు ఎవరి వెర్షన్ చెప్పుకోవడం, మాకు మేము లైవ్లు చెప్పుకోవడం, లైవ్లో మాట్లాడుకుంటే మేము సరదాగా మాట్లాడుకుంటే ఏదో కాలక్షేపం కోసం మేము చూసుకుంటుంటే మా మాకు సంబంధించిన బంధువులు మీకు సంబంధించిన బంధువులు అందరూ కలిసి మా లైవ్లోకి వచ్చి మమ్మల్ని మీరేమన్నా మాకేమైనా తిండి పెడుతున్నారా, మా సమస్యలను పరిష్కరించగలరా? ఎవరి వాళ్ళు కాదు. ఎవడి సమస్య ఇద్దరి మధ్యలో వచ్చిన సమస్య భగవంతుడే పరిష్కరించాలి, కాలం పరిష్కరించాలి. అంతేగాని ఎవడిది అంత మేధావులు లేరు ఇక్కడ, ఎవడు గడిచి గట్టెక్కిన వాళ్ళు లేరు. గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా. మీరు ఎదుటి మనిషి చులకన కలిగేటప్పుడు అసలు మాకేం అవసరం, మీరే మమ్మల్ని కదిలించి పోయి ఒకదించుకోండి, మీరు రావాలి కదండి. మేము పోవాలో పోకూడదు మాకు తెలుసు. ఏమైంది, సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నాయి ఉండి అట్నే కోర్టులకు పోయి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కూడా తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాలం ఏమో ఎవడికి అవసరమైతే వాడు ముందుకు వస్తాడు, లేకపోతే ఎవరంతటి వాళ్ళు ఉంటారు. ఏమైంది, కొంపలు మునిగిపోతాయా? ఇప్పుడు నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా నలభై సంవత్సరాలు అయింది. పెళ్ళై భర్త చచ్చిపోతాడు, మళ్ళా భర్త చచ్చిపోతాడు. మా మా వాళ్ళల్లో కూడా అట్నే ఉంది. రెండు సంవత్సరాలు పెళ్ళైన రెండు సంవత్సరాలు భర్త చచ్చిపోయాడు. ఇంకా అమ్మాయి ఏం చేసింది, ఒక ఒక అబ్బాయిని తీసుకొచ్చి సాక్కుని పెంచుకుంటుంది, బ్రహ్మాండంగా చూసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, పెళ్లి చేసింది, హ్యాపీగా బతుకుతుంది మా వాళ్ళల్లోనే. మా అమ్మకి అలాగే ఒక పెళ్ళి, మా నాన్న చనిపోయాడు. అంతకుముందు మా మే మా నాన్న వాళ్ళ మేనమామ కొడుకు మా అమ్మమ్మ ఇవ్వాలనుకుంటే అతను చనిపోయాడు. మా అమ్మ రాతది. తర్వాత మళ్ళీ ఆమె ఇష్ట ప్రకారం వాళ్ళ అన్న వదిన మ్యారేజ్ చేశారు, అతను చచ్చిపోయాడు. రాతలు ఎవరు ఏం చేయగలమండి? రాతలు మనం ఎవరు ఏం చేయలేము, మన చేతుల్లో ఉండవు. ఇప్పుడు ఒకటి విడిపోయి రాత ఒకటి ఉంటుంది, మళ్ళీ వాళ్ళు కలిస్తే ఇద్దరిలో ఒకరికి ఏదైనా డ్యామేజ్ కావచ్చు, భగవంతుని ఎందుకు ఎడగొట్టిన అది ఆలోచన చేసుకోండి. అందుకని కూతురు కాపురం చేయించడం తల్లిదండ్రుల వల్ల కాదు, కొడుకు కాపురం చేయించడం ఆ తల్లిదండ్రుల వల్ల. మీరు అన్యోన్యంగా ఉండాలంటే అతను కూడా కొడుకు కొడుకు కళ్ళ ముందు పెళ్లి చేసిన కూతురు ముగ్గురు బాగా హ్యాపీగా ఉండి కొడుకు కళ్ళ ముందు ఉంటే అతనికి ఏదో ఒకదించి పెళ్లి చేయాలని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కూడా ఇన్ని ఇన్ని సంవత్సరాలు వయసు వచ్చి నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు దాంపత్య జీవితం వాళ్ళది. మరి వాళ్ళు కూడా అన్యోన్యంగా ఉన్నారు కదా.
ఇప్పుడు మా మీద పడ్డారు.
కొడుకుని అట్టు పెట్టుకొని మా మీద పడ్డారు ఎందుకని? కొడుకుని అట్టు పెట్టుకొని కళ్ళ ముందు కొడుకుని అట్టు పెట్టుకొని ఆ కొడుకు అది వగదించుకొని ఇంకో పెళ్లి చేసుకోవాలి ఆలోచన వాళ్ళకు కూడా కావాలి కదా. మా వాళ్ళ కుర్రాడికి ఒక పెళ్లి చేశారు. ఆ అమ్మాయిని చూస్తే అతనికి ఏదో మేనరకం ఏదో, ఆ అమ్మాయిని చూస్తే అతనికి ఏదో ఇంట్రెస్ట్ కలగదు. ఆ పిల్లోడు మగపిల్లోడు కాదు. అది ఏం చేశారు, డాక్టర్ సమరం గారి దగ్గరికి తీసుకొని చెక్ చేస్తే అబ్బాయి మగపిల్లోడు, కానీ ఆ అమ్మాయిని చూస్తే ఆ అబ్బాయికి ఆ ఫీలింగ్స్ రావట్లేదని విడాకులు తీసుకున్నారు. మళ్ళా రెండోసారి అందరు కలిసి మళ్ళీ పెళ్లి చేశారు. ఈ అమ్మాయి ఈ అబ్బాయి వాళ్ళ అమ్మాయి ఏంటంటే ఆ అమ్మాయిని వచ్చిన కోడలంతా కంట్రోల్ పెట్టింది. అత్తల వల్ల కూడా చాలా కాపురాలు పోతాయి. నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు వీళ్ళతో మాట్లాడుతున్నావు. ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ అమ్మాయిని ఈ తల్లి దెబ్బ పోటు తట్టుకోలేక ఆ అమ్మాయిని కూడా వదిలించుకోవాల్సి వచ్చింది. డబ్బులు ఇచ్చి వదిలించుకున్నారు. ఏ లోపం ఎవరిలో ఉంది? అది కాలము కర్మం కలిసి రాక వాళ్ళకు మన జాతకాలు కుదరకో, లేకపోతే వ్యక్తిత్వాలు కుదరకో, మనస్తత్వాలు కుదరకో, అత్తాగొడవలు కుదరకో, ఇట్లా రకరకాలుగా జరుగుతాయి కారణాలు. ఆ తర్వాత మూడో పెళ్లి చేశారు. ఇప్పుడు బాగుండారు. ఇప్పుడు ఎందుకు బాగుండారు? రెండు పెళ్ళిళ్ళతో అలిసిపోయిన అతను వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ అమ్మ కూడా పొదుగులు, వాళ్ళ అమ్మ వయసు కూడా పెరిగిపోయి ఇంకా ఆమె పెత్తనం చేసే శక్తి తగ్గిపోయింది. ఇక మూడో కోడలు చెప్పినట్టు వినాల్సి వచ్చింది. అంటే అమ్మ వయసు పెరిగింది చూసారు, ఇక్కడ అర్థమైందా? అమ్మ వయసు, అమ్మ దగ్గర ఉండే వయసు పెరిగిపోయింది, తల్లి వయసు ఈ పది సంవత్సరాలు పెరిగిపోవటం, ఇంకా దెబ్బలు తిని దెబ్బలు తిని దెబ్బలు తిని ఇంక మనం అడ్జస్ట్ కాకపోతే కుదరదని చెప్పి మూడోసారి వీళ్ళు అడ్జస్ట్ అయ్యారు, ఆ వచ్చిన అమ్మాయి అడ్జస్ట్ అయింది. ఏంది బాగానే ఉండారు ఇప్పుడు వాళ్ళ కుటుంబం, ఒక పిల్ల పాపలతో బాగా హ్యాపీగానే ఉండారు. అంటే ఒకదానితోటే అయిపోదు, కుదరకపోయినప్పుడు విడిపోతారు. అది మంచితనంగా విడిపోవాలి. అది మంచితనంగా పంతాలకు పోయినప్పుడు అది గత జన్మ శత్రుత్వం ఏదో ఉన్నట్టుంది. ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు నడిచిద్ది. సర్వం సర్వేశ్వరుడు తెలుసు. మధ్యలో మీ వల్ల వాళ్ళ వల్ల కాదు. ఇక్కడ గొప్పలు, పెగ్గులు, డబ్బాలు, డాంబికాలు వాటి వల్ల పని జరగవు. ఎవరికెవరు మనం కూడి పెట్టడం, ఒక పూట పెడితే ఒక పూట పెడతామేమో, అంతటితోటి అయిపోదు ఏది కూడా. అందువల్ల మీ గొప్పతనం గొప్ప వాళ్ళని ఒకళ్ళు మా ఇంటికి ఒక పది సంవత్సరాల క్రితం, పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం మా నాన్నకు తెలిసిన అతను అతను మా వాళ్ళు అతనే సినిమా హాల్లో ఆపరేటర్ చేసేటప్పుడు పరిచయము. మా ఇంటికి మా పొలం అంతా మాది బాగా పెద్ద సంస్థానం మాది. అంటే పొలంలో ఇల్లు కట్టాడు మా చేసిన పెద్ద కుటుంబం. మా ఊర్లో వాళ్ళందరూ కూడా అసూయపడేటట్టు ఉంటుంది మా కుటుంబం. ఆయన మా ఇంటికి ఈ నాటు వైద్యం చేస్తాడు. ఈ ఆకులకి వాటికి వచ్చి కూర్చుంటే మా ఇంటికి ఎవరన్నా రాని, మాకు బరిపాటు ఉంటుంది, గింజలు ఉంటాయి, దాన్ని రాసులతో ఉంటాయి మా ఇంట్లో ఎప్పుడు కూడా. వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టడం, వాళ్ళకి కావాల్సిన కూరగాయలు కోసి పంపడం, మా పూలు, పూల చెట్లు, కూరగాయల చెట్లు అన్నీ ఉంటాయి. మొత్తం మూడు ఎకరాల అరవై సెంట్లు మాది పొలం. పక్కన ఒక ఎనభై ఆరు సెంట్లు ఉంది. దాంట్లో మా చింతాతలకు ఎనభై సెంట్లు ఉంది. మాది మొత్తం మూడు ఎకరాల నలభై సెంట్లు అంత ఉంది పొలం. పొలంలో ఇల్లు, మళ్ళీ వేరే చోట ఒక మూడున్నర ఎకరం అంటే అది మేము చూడలేదు, అది కౌలుకి ఇచ్చేవాళ్ళు సేను. అది పొలం, బాయి, కరెంటు మోటార్ అన్నీ ఉండేవి మాకు. చెరువు నీళ్ళు కూడా వస్తాయి మాకు. అట్ట కలకలలాడుతూ ఉండే కుటుంబం మాది, పెద్ద కుటుంబం. ఎవరు వచ్చినా ఇలా బతకాలరా, బాగా పొలంలో ఇల్లు కట్టుకున్నాడు బాణాల సుబ్రాయుడు అని అట్ట పేరుగా ఉన్న కుటుంబం మాది. అతను చాలా కాలం తర్వాత నేను బాడిగింట్లో ఉంటే అతను మా దారిని పోతుంటే కనపడితే, బాబాయ్ బాగున్నావు అన్న. ఏందిరా ఇక్కడ ఉంటున్నావు అన్నాడు. లేదు బాబాయ్ అంతా దెబ్బతినిపోయింది, అంతా అమ్మేసుకున్నాం బాడిగుంటే. అరే మీరు ఏం కుటుంబం రా, మీ నాన్న మీ చేసిన ఆయన ఎంత సంపాదించారు, మీరు ఈ విధంగా చేశారని చెప్పి మాట్లాడుకునే ప్రస్తావనలో వాళ్ళ ఆవిడ అతను ఎత్తుకుంటూ వచ్చింది. ఎవరంటే మీ పిన్ని రా అన్నాడు. సరే పిన్ని రా కూర్చొని చెప్పి వాళ్ళకి బాగా ఇంట్లో నడింట్లో టేబుల్ వేసి కూర్చోబెట్టి బజారుకి పోయి రెండు మూడు రకాల టిఫిన్లు తెచ్చి మర్యాద చేసి టీ పెట్టించి పెద్దలకి గౌరవించుకున్నాం మేము. గౌరవించుకుంటే వాళ్ళు ఏం చేశారు, అది అది మాకు అంటారు కదా, చెడి బతికితివా బతికి చెడితివా. <chuckles> గౌరవించుకున్నా, రెస్పెక్ట్ చేసిన. ఎందుకంటే పూర్వం నుంచి మాకు పెద్దల నుంచి వచ్చిన వ్యవహారం అది. ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడం, బాగా చూడటం. అలాగా గౌరవించుకున్న తర్వాత ఒకరోజు ఏం జరిగిందంటే, శ్రావణ మాసం వాళ్ళు అదే ఐదుగురు ముత్తైదులకి తాంబూలం ఇస్తారని అంటారు కదా, వాళ్ళకి ఎవరు దొరక్క మమ్మల్ని పిలిస్తే మేము మాకు ఒకరిళ్ళకి పోవడం ఇష్టం ఉండదు. ఎందుకంటే యా రాలేనని చెప్పినా కూడా మీరు అట్ట రాకపోతే అట్ట అన్నం వండా మీకోసం అది ఇది అని ఒకటేమైనా ఫోన్ చేశారు.
అప్పుడు నా చెయ్యి దెబ్బ తగిలింది. నేను రాలే రాలేని చెప్పా.
నా మనసు కీడు శంకిస్తుంది. ఎందుకంటే మేము రెస్పెక్ట్ ఇస్తాం కానీ మాకు దొరకదు ఎక్కడికి పోయినా. వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళు మాకు చేసిన అవమానం ఏం చెప్పమంటారా? వాళ్ళ ఇల్లు ఇంట్లో నుంచి కాకుండా గొంతులో నుంచి రమ్మన్నారు వెనక్కి. వెనక దొడ్లో బాత్రూంలో ఆ గొంతులో బాత్రూంలో అక్కడ కాళ్ళు చేతులు కడుక్కునే కాడ వంటగది ముందు ఒక పంచ ఒకటి ఉంది. ఇంకా పెరట్లో అటు కొలాయి ఉంటుంది. అక్కడ అక్కడ పంచలో అంటే వంటగది ముందు
వంటగది, బాత్రూమ్ రెండు పక్క పక్కన ఉంటాయి.
బాత్రూములు పక్కన ఉండే వాటి ఎదురున్న ప్లేస్ భోజనం పెట్టి మమ్మల్ని తీవ్రంగా అవమానించారు మనం రెస్పెక్ట్ ఇస్తే.
వాటి ఎదురు కొంచెం ప్లేస్ ఉంటది. ఆ ప్లేస్‌లో కూర్చోబెట్టి భోజనం పెట్టారు.
అలాగా కొంతమందికి ఏంటంటే ధనం ఉండంగానే సరిపోదు, గుణం ముఖ్యం. ధనం ఉండంగానే సరిపోదు, గుణం ముఖ్యం. మీరు గొప్ప వాళ్ళు అయినంత మాత్రాన ఒక ఇంటికి వచ్చిన మనిషికి ఒక పూట తిండి పెట్టలేరు, మంచినీళ్ళు ఇవ్వలేరు. మేమేంటంటే అన్నీ కోల్పోయాం కాబట్టి మా దగ్గర ఉన్నంతలో ఎవరు వచ్చినా రెస్పెక్ట్గా వాళ్ళకి టిఫిన్ టైం వస్తే టిఫిన్, టీ టైంలో వస్తే టీ, భోజనం టైంలో వస్తే భోజనం పెట్టి పంపుతాం. కానీ మేము ఎక్కడికి పోము, ఎందుకంటే ఇలాంటివి జరుగుతాయని. ఏ ఊర్లో కలవరంటే ఇలాంటి సన్నివేశాలు నాకు ఎక్కువ జరిగినాయి. నేను ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తా, తిరిగి నాకు ఇవ్వకపోతే చాలా బాధపడుతుంది. అందుకని ఎక్కడికి వెళ్ళను. అది గర్వం కాదు, అహంకారం కాదు. మీ గొప్పతనాలు మీ దగ్గర ఉంచుకోండి. ఏమంటారు, మీ సంపాదన, మీ హోదాలు, <chuckles> మీ జ్ఞానం, మీ చదువు, సంస్కారాలను జాగ్రత్తగా మీ దగ్గరే పెట్టుకోండి. మాలా మాలాంటి వాళ్ళ జోలికి రాగాకండి.
ఏంది అంతే కదా!
భగవంతుడు తెలియకో తెలుసో గొప్ప వాళ్ళతో సంబంధాలు కలుపుకోవడం వల్ల వచ్చే ఇబ్బందులు ఇవి కలుపుకున్నాం కాబట్టి కాలం వేసే శిక్ష మాకైతే మీకైతే కాలం ఎప్పుడు దాకా వేస్తో అప్పుడు దాకా ఉండండి. మా అబ్బాయి మ్యారేజ్ గురించి మేము చూసుకుంటాం. మా అబ్బాయికి రేపు వచ్చే అమ్మాయి గురించి ఎలా మాట్లాడాలి, అమ్మాయికి ఏం తీసుకోవాలి తీసుకోవాలి మా ఇష్ట ఇష్టాలను బట్టి ఉంటుంది.
అంటే ఇట్టాంటి బెదిరింపులు కూడా బెదిరిస్తున్నారు.
దాన్ని మీరు దాన్ని మీరు డిసైడ్ చేయరు. మా అబ్బాయి కట్న కానుకలు తీసుకుంటాము తీసుకుంటాం తీసుకోమని ఎందుకు చేస్తాం, మేము ఇచ్చాంగా, తీసుకుంటాం. తీసుకుంటే అమ్మాయిని బాగా చూసుకుంటాం, తీసుకోమని ఎందుకంటాం?
అది.
వాళ్ళు వాళ్ళని భయ వాళ్ళని బాధ పెట్ట మాకు అమ్మాయిని ఇస్తే వాళ్ళు మీ వాళ్ళ అమ్మాయికి ఏది పెట్టుకుంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు పెట్టి తీసుకుంటే తీసుకుంటాం.
వాళ్ళు ఇష్టపడి ఇస్తే.
దాన్ని మేము వాడుకోం, మేము దాకం చెప్తున్నా.
ఆ!
అమ్మాయికే ఉంటాయి, అమ్మాయి భద్రతకే ఉంటాయి, అమ్మాయి పిల్లలకి అమ్మాయి భద్రతకు ఉంటాయి. తీసుకోకుండా ఎట్టుంటాం? మేము తీసుకోవడం తప్పని అంటాంలా. అమ్మాయిని బాగా చూసుకోవాలి తీసుకున్నప్పుడు, అది అమ్మాయికే ఉండాలి. అమ్మాయికి పెట్టిన బంగారం అమ్మాయికి ఉండాలి, అమ్మాయికి ఇచ్చిన డబ్బులు అమ్మాయి పేరు మీద ఉండాలి. ఎందుకంటే ఆ అమ్మాయి భవిష్యత్తుకు, ఆ అమ్మాయి ఖర్చులకు తల్లిదండ్రులు ఇచ్చేది.
మన ఇంటికొచ్చింది కాబట్టి మన పిల్లలా చూసుకోవాలా.
మా కోడలకు వచ్చేది మేము తీసుకుంటాం, కానీ మేము దాకం, మేము దాకం, గుర్తుపెట్టుకోండి, మేము దాకం.
గుర్తుపెట్టుకోండి. <chuckles>
మీరు అడుగుతున్నారు కదా, మేము తీసుకుంటాం. మా అబ్బాయికి పది లక్షలు కాదు యాభై లక్షలు కట్నం ఇచ్చి తీసుకుంటాం. అది అమ్మాయికే ఉంటుంది, మేముగా తాకం. అది వాళ్ళ పుట్టింటి అమ్మాయికి ఇచ్చింది, పసుపు కుంకుమ అనేస్తారు. మేము అలాగే మా అమ్మాయికి ఇచ్చిందని వాళ్ళు తాకడం తప్పు. అర్థమైందా? క్లారిటీ వచ్చిందా?
రెండోది అమ్మాయిని బాగా చూసుకోకపోవడం తప్పు.
తల్లిదండ్రులుగా పిల్ల ఇప్పుడు మన అబ్బాయి లోపం ఉంటే తల్లిదండ్రులుగా మనమే దాన్ని సరి చేయాలి. ఆ అమ్మాయిని మనం కొన్ని రోజులు మనం ఉంచుకొని ఆ అబ్బాయిని మార్చుకునే ఇటు కాదురా నాన్న ఇటు కాదని చెప్పాలి, అమ్మాయికి నచ్చ చెప్పుకోవాలి. ఇది తెలుసుకో.
ఇద్దరికి చెప్పుకునే ప్రయత్నం చేయాల.
తెలుసుకోండి. అంతేగాని పొద్దుగూకులు బ్యాడ్ కామెంట్లు పెట్టి అడ్డదిడ్డంగా మాట్లాడి మీరు బాగున్నారు కదంటే మేము ఎట్టున్నాము? మేము అత్తగారి నుంచి ఏం ఆశించకుండా మేము పెళ్లి చేసుకున్న తర్వాత నా భార్యని నేను పోషించుకోవాలి. జ్ఞానం నాకు చదువు లేకపోతే నా జ్ఞానం నాకు ఉంది కాబట్టి మీరు అంటున్నారు కదా జ్ఞానం, భార్యను వదిలిపెట్టకూడదు, పిల్లల్ని వదిలిపెట్టకూడదు. ఎన్ని కష్టాలు పడ్డాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాను, ఎన్ని బాధలు పడ్డానో నా భార్య పిల్లల్ని ఒకరు బయట పెట్టకుండా దాక్కున్నా.
అడుగు బయట పెట్టకుండా చూసుకున్నాడు. అలా చూసుకొని మాట్లాడండి. చూ అట్లా చూసుకోకుండా మాట్లాడొద్దు.
ఎలాంటి కష్టకాలంలో కూడా మా అత్తగారింటికి నేను పంపించలే. వాళ్ళు ఎప్పుడన్నా పండగలకు పబ్బాలకు తీసుకుపోయినా కూడా పెద్దగా ఏం బెటర్. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఛార్జీ ఖర్చులు నేను ఇచ్చేది డబ్బులు.
ఆ!
వాళ్ళు మా ఇంటికి వచ్చినా కూడా చాలా సందర్భాల్లో మా అత్తకి వాళ్ళకి ఛార్జీలు నేను ఇచ్చే డబ్బులు. గుర్తుపెట్టుకోండి. బాయ్. మా మేము
అయ్యా అందరూ మా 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 ఇద్దరు బాగుండాలనే మా దృష్టి పెట్టగాకండయ్యా.
చెప్తున్నా కదా, ఒక మాట చెప్తున్నా వినండి. మేము మా లైవ్లోకి వచ్చి మేము మమ్మల్ని కదిలించి గెలుక్కోవటం వల్ల మీ మీ గురించి వీడియోలు చెప్పాల్సి వస్తుంది. మా జోలికి మీరు రావద్దు. మా వీడియోల ట్రాక్ వేరు, ఇది ఇది కాదు మా ట్రాక్. అందుకని మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రాము. కాలం ఏది చేస్తే ఏ తీర్పు ఇస్తే ఆ తీర్పు కోసం వెయిట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.